Hello friends, welcome to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రణతి నిజం చెప్పడానికి పుట్టింటికైతే వస్తుంది. ఇక పల్లవి తనని చూసి అత్తయ్యకైతే చెప్తుంది. ప్రణతి ఇంట్లోకి రాగానే అందరు కూడా హాల్లోకి వస్తారు. చెల్లిని చూసిన ఆనందంలో అన్నయ్యలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ప్రణతి డల్గా ఉంటుంది కాబట్టి అప్పుడు అక్షయ్, ఏంటి అలా ఉన్నావు, ఇంటికి వచ్చినందుకు కోప్పడతారని భయపడుతున్నావా అంటాడు. ఇక శ్రీకర్, నువ్వు రావడం మా అందరికి సంతోషంగా ఉందమ్మా అని చెప్తాడు. అప్పుడు ప్రణతి, నేను మీ అందరికీ ఒక విషయం చెప్పడానికి వచ్చాను అంటుంది. అప్పుడు పార్వతి, ఏంటో విషయం, ఏం చెప్పాలనుకుంటున్నావు అంటుంది. ఇక ప్రణతి, మీరందరూ అనుకున్నట్టుగా నేను ప్రేమించింది భరత్ని కాదు, నేను ప్రేమించిన వాడు నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు. అది తెలిస్తే మీరెవ్వరూ కూడా తట్టుకోలేరని నన్ను కాపాడడం కోసం అవని వదిన నాకు భరత్కి పెళ్లి దండలు వేసి మీ దగ్గరికి తీసుకొచ్చింది. నిజానికి నాకు భరత్కి పెళ్ళవ్వలేదు, నా ప్రెగ్నెన్సీకి భరత్కి ఎలాంటి సంబంధం లేదు, నాకు భరత్కి ఎలాంటి సంబంధం లేదు కాబట్టి మీరు మా ఇద్దరికి పెళ్లి చేస్తానంటే అవని వదిన ఒప్పుకోలేదు అని చెప్తూ చాలా బాధపడుతుంది. ఇక పల్లవి, నీకు భరత్కి ఎలాంటి సంబంధం లేదు, మేమంతా మీ ఇద్దరికి పెళ్లి చేయాలి అనుకుంటున్నాం, అవని వదిన ఒప్పుకోలేదు అంటున్నావు కదా, చూసారా అత్తయ్య, నేను మీకు ముందే చెప్పాను కదా, ప్రణతి చెప్పింది అదే కదా అంటుంది. ఎందుకంటే ఇంతకుముందే ప్రణతిని చూడగానే పల్లవి విషయం పసిగట్టి వెంటనే అత్తయ్య దగ్గరికి వస్తుంది. అత్తయ్య, అవని మనల్ని నమ్మించడం కోసం ప్రణతిని ఇక్కడికి పంపిస్తుంది అని ప్రణతి చెప్పిందంతా కూడా చెప్తుంది. ఇక కావాలంటే మీరే చూడండి అని అత్తయ్యకైతే చెప్తుంది. పాపం ప్రణతి ఎంతగా చెప్పినప్పటికీ నమ్మలేని సిచ్యువేషన్లో ఉంటుంది పార్వతి. ఇక అందుకే మీ వదిన ఇలా చెప్పమని పంపించిందా అంటూ ప్రణతిపై చాలా కోపం చేస్తుంది పార్వతి. ఇక అవని నీకు ఏం చెప్పిందో, నువ్వు మాకు ఏం చెప్పాలనుకుంటున్నావో పల్లవి మాకు ముందే చెప్పేసింది అంటుంది పార్వతి. ఇక పల్లవి, అవని మా అందరి దృష్టిలో మంచిది అనిపించుకోవడం కోసం నీకు అబద్ధం చెప్పడవచ్చు, కానీ తను చెప్పిన అబద్ధాన్ని మాతో చెప్పడానికి నీకు కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉండక్కర్లేదా అంటూ కోపం చేస్తుంది పల్లవి. ఇక శ్రేయ కూడా, అవని ఏం చెప్పినా కూడా అదే చేస్తున్నావంటే నువ్వు కంప్లీట్గా అవని చేతిలో కీలు బొమ్మవి అయిపోయావు అంటూ తను కూడా కోపం చేస్తుంది. ఇక ప్రణతి ఏం చెప్పినా కూడా ఎవ్వరు కూడా వినిపించుకోరు. ఇక రాజేంద్ర ప్రసాద్, అవని నువ్వు కలిపి చెప్పే కట్టుకథలు నమ్మడానికి నీ కంటికి మేము పిచ్చర్లాగా కనిపిస్తున్నామా అంటూ కోపం చేస్తాడు. అప్పుడు ప్రణతి, నాన్న మీరు వదినని అపార్థం చేసుకుంటున్నారు అంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్, నిజంగానే అపార్థం చేసుకున్నాం, అర్థం చేసుకుని ఉంటే ఇన్ని సమస్యలు వచ్చేవే కావు. అసలు అవని నీ జీవితాన్ని నాశనం చేయకుండా నిన్ను కాపాడుకునే వాళ్ళం. అవని మంచిదని అపార్థం చేసుకున్నాం కాబట్టి ఇన్ని అనర్థాలు జరిగాయి. నువ్వు కంప్లీట్గా అవని మాయలో పడిపోయావని అర్థమవుతుంది. ఇక నువ్వేం చెప్పడానికి ట్రై చేయకు ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేస్తాడు రాజేంద్ర ప్రసాద్. ఇక పార్వతి, దురదృష్టం కొద్దీ అవని మాకు శని గ్రహంలో తయారైంది, కానీ మా అదృష్టం కొద్దీ పల్లవి మళ్ళీ మళ్ళీ అవని చేతిలో మోసపోకుండా కాపాడుతూనే ఉంది అంటుంది. ఇక అక్షయ్ కూడా, నీ ప్రేమ విషయం మాతో చెప్పకుండా తప్పు చేశావు, మాకెవ్వరికీ తెలియకుండా నువ్వు పెళ్లి చేసుకుని మరొక తప్పు చేశావు, పెళ్లికి ముందే ప్రెగ్నెన్సీ తెచ్చుకొని ఇంకా పెద్ద తప్పు చేశావు, చేసిన తప్పులన్నీ చాలా అన్నట్టు మళ్ళీ తప్పులు చేయాలని చూడకమ్మా, అమ్మా నాన్నలకి తట్టుకునే శక్తి లేదు, అర్థం చేసుకో అంటూ రిక్వెస్ట్ చేస్తాడు అక్షయ్. ఇక శ్రేయ కూడా, ఆడిన నాటకాలు చాలు, ఇంకా కొత్త నాటకాలు ఆడాలని ప్రయత్నించకు అంటూ తనపై కోపం చేస్తుంది. ఇక ప్రణతి ఏం చెప్పినా కూడా అర్థం చేసుకునే పరిస్థితుల్లో వాళ్ళైతే లేరు. ఇక ప్రణతి బాధపడుతూ తిరిగి ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇక ప్రణతి ఇంటికి వచ్చి వదినకి చెప్పుకుంటూ చాలా బాధపడుతుంది. ఏ ఆడపిల్లైనా తన ప్రేమ గురించో పెళ్లి గురించో అబద్ధం చెప్తుందేమో, కానీ తన కడుపులో ఉన్న బిడ్డ గురించి మాత్రం అబద్ధం అసలే చెప్పదు. అది అర్థం చేసుకోకుండా నేను చెప్పింది అంత కట్టుకథ అంటున్నారు, అది కూడా నువ్వే చెప్పి పంపించావు అంటున్నారు వదిన అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక దయాకర్ పరువు మర్యాదల గురించి ఆలోచించే వాళ్ళు పిల్లల గురించి ఆలోచించారా అంటూ బాధపడతాడు. ఇక అవని మామయ్య గారికి బంధాలు, బాధ్యతలు, వాటి విలువల గురించి అన్నీ తెలుసు, కానీ వీటన్నిటికీ నేనే కారణం అనుకొని ఇలా అంటున్నారు, అందుకే ఏం చెప్పినా కూడా నమ్మలేకపోతున్నారు బాబాయ్ అంటుంది. ఇక ప్రణతికి నీ సమస్యని నేనే పరిష్కరిస్తాను, నువ్వు సంతోషంగా ఉండు అని తనకైతే చెప్తుంది. నువ్వు నా సమస్యని పట్టించుకోకుండా ఉంటే ఇలా అందరి చేత మాటలు పడాల్సి వచ్చేది కాదు, నా కోసం ఇలా అవమానాలు భరించేదానివే కాదు వదిన అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది ప్రణతి. అప్పుడు అవని నా కోసం అనుకుంటే అది స్వార్థం అవుతుంది, నీ కోసం అనుకుంటే అది త్యాగం అవుతుంది. ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా మనం, మన కుటుంబం, మన వాళ్ళు అని అనుకోవాలి. నేను అదే ఆలోచించాను, నీకు నేనున్నాను అంటూ తనకి ధైర్యం అయితే చెప్తుంది. తర్వాత అవని ఆఫీస్కు నడిచి వెళ్తూ ఉంటే అప్పుడు పల్లవి అక్క అక్క అంటూ పిలుచుకుంటూ వస్తుంది. ఏంటక్క నేను పిలిచినా కూడా పట్టించుకోవడం లేదు, ఆటోలో వెళ్ళడానికి డబ్బు లేక ఇలా నడిచి వెళ్తున్నావా, నీ జీవితం ఎలాగో రోడ్డున పడిపోయిందని నడుచుకుంటూ వెళ్తున్నావా, అయినా నువ్వు చాలా తెలివైన దానివి అనుకున్నావు కదా, అందుకే కదా నాకు వార్నింగ్లు ఇస్తున్న దానివి. ఇప్పుడు నీ తెలివితేటలు ఏంటో నా టాలెంట్ ఏంటో నీకు అర్థమయ్యే ఉంటుంది కదా, ఇప్పుడు నీ మైండ్ బ్లాక్ అయిపోయింది కదా. మొదటిది నేను ఆ ఇంటికి రాకుండా చేశాను, రెండోది ప్రణతి లవ్ మ్యాటర్ని ఎవరు నమ్మకుండా చేశాను, మూడోది ప్రణతికి నీ తమ్ముడికి పెళ్లి జరగకుండా నువ్వే ప్లాన్ చేశావని అందరినీ నమ్మించాను. నేను కొట్టిన ఈ దెబ్బలకి నువ్వు ఎప్పటికి కూడా కోలుకోలేవు అంటూ పొగరుగా మాట్లాడుతుంది పల్లవి. ఇక అవని ఒక్కసారి ఈ బ్యాగ్ పట్టుకో అని పల్లవి చేతికైతే బ్యాగ్ ఇస్తుంది. ఇక పల్లవి చెంప పగల కొడుతుంది. ఎందుకు కొట్టానో తెలుసా, నీలాంటి దానితో మాట్లాడడం వేస్ట్ అని కొట్టాను. రెండో దెబ్బ కొట్టి ఇప్పుడెందుకు కొట్టానో తెలుసా, నన్ను ఇంటికి పిలిపించి మరీ అందరి చేత అవమానించినందుకు కొట్టాను. ముచ్చటగా మూడో దెబ్బ కొట్టి ఇప్పుడెందుకు కొట్టానో తెలుసా, అబ్బం శుభం తెలియని ప్రణతి మీద కన్న వాళ్ళకి తోబుట్టులకి నమ్మకం లేకుండా చేసినందుకు కొట్టాను అంటూ నాలుగో దెబ్బ కొట్టబోయి ఆపేస్తుంది. ఎందుకు ఆపానో తెలుసా, కొట్టినా తిట్టినా నీ నక్క బుద్ధి మాత్రం మారదని ఆపేశాను. కుట్రలు కుతంత్రాలని నీ తెలివితేటలు అనుకుని మిడిసిపడిపోతున్నావు. అయినా నువ్వు చేసిన పాపాలని శాపాలుగా మారే రోజు దగ్గరలో ఉందని తెలుసుకోలేకపోతున్నావు. అయినా నేను ఎవ్వరి రుణం నా దగ్గర ఉంచుకోవడం నాకు అలవాటు లేదు. నువ్వేదిచ్చినా కూడా దానికి 10 రెట్లు ఎక్కువగా ఇస్తాను. అయినా ముందున్నది ముసళ్ళ పండుగ, గుర్తుపెట్టుకో అని పల్లవికి వార్నింగ్ ఇచ్చేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది అవని. ఇక పల్లవికి అవనిపై మరింత కోపం పెరిగిపోతుంది. తర్వాత అక్షయ్ ఆరాధ్యని స్కూల్ నుండి తన కారులో తీసుకొస్తూ ఉంటాడు. ఎగ్జామ్ ఎలా రాసావు బంగారం అంటూ ఆరాధ్యనైతే అడుగుతాడు. ఇక ఆరాధ్య మీ బంగారం బాగానే రాసింది, కానీ ఎగ్జామ్స్ టైంలో అమ్మ నా చేత దేవుడికి దండం పెట్టించింది, ఎగ్జామ్ బాగా రాయమని దేవుడి దగ్గర బొట్టు పెట్టి పంపించేది, కానీ ఇప్పుడు నాకు ఆ అదృష్టం లేదు కానీ అమ్మని తలుచుకొని ఎగ్జామ్ రాశాను, చాలా బాగా రాశాను అంటూ ఆరాధ్య అయితే చెప్తుంది. తర్వాత అవని దారిలో వస్తుంటుంది కాబట్టి ఆరాధ్య అమ్మని చూస్తుంది. ఇక వెంటనే కారు ఆపమని చెప్తుంది. ఇక అమ్మ కోసం పరిగెత్తుకుంటూ వస్తుంది. మరోవైపు మరో కారు వేగంగా వస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ ఆ కారును చూస్తాడు. ఇటు అవని కూడా ఆ కారు చూసి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఆరాధ్యని ఎంతగా పిలిచినప్పటికీ ఆరాధ్య మాత్రం ఎవరి మాట వినిపించుకోదు. అమ్మ కోసం పిలుచుకుంటూ వస్తూనే ఉంటుంది. కారు వేగంగా వస్తుంది. ఇక అవని తన బిడ్డని ఆ కారు ప్రమాదం నుండి రక్షించుకుంటుంది. ఇక తప్పించుకునే ప్రయత్నంలో వారిద్దరు కూడా కింద పడిపోతారు. ఇక అవని ఏడుస్తూ నీకేం కాలేదు కదా, ఒక్క క్షణం లేట్ అయిపోతే అంటూ బిడ్డని హత్తుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడు ఆరాధ్య ఎగ్జామ్ బాగా రాశానమ్మా అంటుంది. ఇక అవని చేతికి గాయమవుతుంది కాబట్టి అమ్మ నీకు దెబ్బ తగిలింది నాన్న, అమ్మకి దెబ్బ తగిలింది నాన్న అంటూ చాలా బాధపడుతుందండి. మరి అవని అయితే తన బిడ్డనైతే రక్షించుకుందండి. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.